హాయ్ అండి అందరికీ, welcome to my channel. Friends అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. సో ఇప్పుడు వేసవి కాలం కాబట్టి అందరూ పచ్చళ్ళు పెట్టుకుంటూ ఉంటారు. సో నేనైతే ఈరోజు టమాటో పచ్చడి అయితే పెట్టబోతున్నానండి. సో చాలా సింపుల్గా, చాలా టేస్టీగా, అంటే ఎండబెట్టే పని లేకుండా ఎలా చేసుకోవాలో ఈ ప్రాసెస్లో చేసుకుంటే ఖచ్చితంగా 6 నెలలు టేస్ట్ కూడా మారదండి, చాలా బాగుంటుంది అనమాట. సో దాన్ని ఎలా చేయాలో నేనైతే మీకు చూపిస్తాను. నేనైతే పచ్చడికి కావాల్సినవన్నీ రెడీగా అయితే పెట్టుకున్నానండి, ఒకసారి అయితే చూసేద్దాము. దానికోసం నేను అర కేజీ చక్కగా ఎర్రగా పండిన టమాటాలు అయితే తీసుకున్నానండి. చూసారు కదా, చక్కగా నీట్గా కడిగేసుకొని నీట్గా మొత్తం తడి లేకుండా తుడిసి ఇలా అయితే ఆరబెట్టానండి. ఎందుకంటే తడి ఉండకూడదు కదా అసలు, కాబట్టి మంచిగా నీట్గా తుడిసేసుకొని ఇట్లా అయితే పెట్టుకున్నాను. తర్వాత ఒక 50 గ్రాములు, అంటే 50 గ్రాములకి తక్కువ అండి, కొంచెం పులుపు ఎక్కువ తినే వాళ్ళైతే యాడ్ చేసుకోవచ్చు. చింతపండు అయితే తీసుకున్నాను. అలాగే ఉప్పు, కారం, ఇంకా వెల్లుల్లి, తాలింపు దినుసులు, అలాగే మెయిన్ మెంతులు, ఆవాలండి, ఇంగువ, అలాగే కరివేపాకు, ఎండుమిర్చి అండి. సో పచ్చడి అయితే స్టార్ట్ చేసేద్దాము. సో ఇప్పుడు మనం ముందుగా అయితే ఈ ఆవాలు మెంతులు మనం అయితే వేయించుకుందామండి. చక్కగా అంటే కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగిపోవాలి. ఆవాలు ఎలాగో మనకు తెలియదు కాబట్టి చక్కగా వీటితో పాటు వేగిపోతాయి అన్నమాట అవి కూడా. చూసారు కదా, చక్కగా దోరగా అయితే ఇట్లా వేయించుకోవాలండి. చక్కగా వేగిపోతున్నాయి. వీటిని అయితే వేయించుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇవి చక్కగా అయితే వేగిపోయినాయండి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. చూసారు కదా, దోరగా ఇట్లా వేయించుకోవాలండి. అప్పుడు మంచి టేస్ట్ అయితే ఉంటుందన్నమాట పచ్చడి. ఇప్పుడు టమాటాలు అయితే మనం చక్కగా నీట్గా కడుక్కొని తుడుచుకొని పక్కన పెట్టుకున్నాం కదా, చక్కగా ఆరిపోయినాయండి. ఇప్పుడు వీటిని అయితే 4 ముక్కలుగా అయితే కట్ చేసుకుందామండి. సో చూసారు కదా, చక్కగా 4 ముక్కలుగా ఇలాగైతే కట్ చేసుకున్నానండి. ఇప్పుడు మనం ఆయిల్ లేకుండా బాండీలో అయితే వేసుకొని ఉడికించేసుకుందామండి. ఆయిల్ లేకుండా చక్కగా ఇట్లాగైతే ఉడికించుకోవాలండి. ఇప్పుడు వీటితో పాటు చింతపండు అయితే మనం వేసేద్దాం. రెండు కలిపి మంచిగా ఉడికించుకుందాము. చూసారు కదా, ఇలాగా పీచులు పిక్కలు లేకుండా ఇలా నీట్గా తీసుకొని పక్కన పెట్టుకోవాలండి.
చూసారు కదా, టమాటాలు అయితే మగ్గిపోతున్నాయి. ఇప్పుడు వాటిలోనే ఈ చింతపండు అయితే యాడ్ చేసుకున్నాను. చక్కగా మగ్గిపోవాలండి, బాగా ఉడికించుకోవాలన్నమాట. చక్కగా టమాటాల్లో వాటర్ వస్తుంది కదండి, దాంతోనే చక్కగా అయితే ఉడికిపోద్ది అనమాట. బాగా ఉడికించుకోవాలి. చక్కగా ఒక 5 నిమిషాలండి ఇలా మూత పెట్టేసుకొని టమాటాలను అయితే ఉడికించేసుకుందాము. చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా ఉడికిపోతుందండి. ఇంకా కొంచెం ఇంకో 5 మినిట్స్ అయితే మనం ఉడికించేసుకుందాము. ఈలోగా మనం ముందుగా వేయించి పెట్టుకున్న మెంతులు ఆవాలైతే మిక్సీ జార్లో వేసి, సో ఇవి చల్లారిపోయినాయండి. ఇప్పుడు మిక్సీ జార్లో వేసేసుకొని మిక్స్ చేసేసుకుందాము. చక్కగా మిక్సీ జార్లో వేసుకొని పొడి అయితే చేసుకున్నానండి. చూసారు కదా, ఇప్పుడు నేనైతే దీన్ని ఒక గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాను. గిన్నెలోకి అయితే తీసుకున్నానండి. చూస్తున్నారు కదా, ఇవి చక్కగా కమ్మని స్మెల్ అయితే వస్తుందన్నమాట. చక్కగా వేయించుకొని ఇలాగా న్యాచురల్గా వేసేసుకుంటే పచ్చడి మాత్రం సూపర్ ఉంటుందండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇవైతే మంచిగా ఉడికిందండి. నేనైతే ఒక ప్లేట్లోకి అయితే తీసి పక్కన పెట్టుకున్నాను. సో ఇప్పుడైతే ఒక 5 మినిట్స్ అయితే ఆరనిద్దాము. ఆ తర్వాత మిక్సీ జార్లో అయితే వేసుకొని మిక్స్ చేసుకుందాం. చూసారు కదా, ఆరిపోయిందండి. ఇప్పుడు నేనైతే మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. సో అదే మిక్సీ జార్లో మనం వేయించి చక్కగా పొడి చేసి పెట్టుకున్న మెంతిపిండి, ఆవపిండి, అలాగే ఉప్పు, కారం, రుచికి సరిపడా ఉప్పు. ఉప్పు కొంచెం ఎక్కువగానే ఉండాలండి, ఎందుకంటే నిలవ ఉంటుంది కదా. సో ఉప్పు ఎక్కువ ఉంటే అది చెడిపోకుండా కూడా ఉంటుంది అన్నమాట. అలాగే 4 వెల్లుల్లి రెబ్బలు. ఇప్పుడైతే మనం మంచిగా గ్రైండ్ చేసేసుకుందామండి. చూసారు కదా, నేనైతే మెత్తగా మిక్స్ చేసేసుకున్నానండి. చూసారు కదా, నేనైతే మిక్సీ వేసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నానండి. ఎంత కలర్ఫుల్గా ఎంత బాగా కనబడుతుందో కదా, చాలా బాగుంటుందండి. మంచి టేస్ట్ అయితే ఉంటుంది అనమాట. మనం తాలింపు అయితే వేసుకుందామండి. మామూలుగా ఇలా చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది అనమాట, మామూలుగా లేదు. ఆయిల్ అయితే పోసేసుకున్నానండి. పచ్చడికి కొంచెం ఆయిల్ ఎక్కువే కావాలి కదా. నేనైతే టమాటో పచ్చడికి సరిపడా ఆయిల్ అయితే తీసుకున్నానండి అర కేజీకి. అంటే మీకు తెలుస్తూ ఉంటుంది చేసుకునేటప్పుడు ఉప్పు కారాలైనా సరే అర కేజీకి మనం కొంచెం స్పైసీ ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువగా వేసుకుంటారు, పులుపు ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువగా వేసుకుంటారు కదా, అట్లా అనమాట. మనకు ఆయిల్ అయితే హీట్ వచ్చేసిందండి. తాలింపులు అయితే వేసుకుంటున్నాను. అలాగే ఎండుమిర్చి, అలాగే మనం ముందుగా తొక్క తీసి పెట్టుకున్న వెల్లుల్లి, అలాగే కరివేపాకు. సో పోపు ఇలా పెట్టుకొని ఆ పచ్చడిలో వేసేసుకుంటే మామూలుగా ఉండదండి, సూపర్ ఉంటుంది అన్నమాట. అలాగే ఇప్పుడు దీంట్లో కొంచెం ఒక చిటికెడు ఇంగువ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. సో చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా పోపు అయితే రెడీ అయిపోయిందండి. మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ పచ్చడిని అయితే దీంట్లో యాడ్ చేసేసుకుందాము. చక్కగా కలుపుకుంటూ ఇలాగా పచ్చడిని దీంట్లో ఆ ఆయిల్లో కొంతసేపు ఇలా మగ్గనివ్వాలండి ఆ వేడితోటి. అంటే స్టవ్ ఆఫ్ చేయకుండా సిమ్లో పెట్టేసి ఇలా కలుపుకుంటూ కలిపేసుకోవాలన్నమాట. అప్పుడు పచ్చిదనం అనేది పచ్చడిలో ఎక్కడా ఉండదు. సో ఎండబెట్టి మనం చేసుకునే పచ్చడి ఎలా ఉంటుందో సేమ్ అదే టేస్ట్ వస్తుందండి, అంత బాగుంటుంది అనమాట. సో 6 నెలలు ఖచ్చితంగా నిల్వ ఉంటుందండి ఈ పచ్చడి. చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా ఆయిల్ మొత్తం కలిపేసి ఒక 5 మినిట్స్ అయితే సిమ్లో పెట్టేసి అలాగా ఆయిల్లో దాన్ని అలా ఉండనివ్వాలండి. అప్పుడు ఆయిల్ అంతా పట్టేసి పచ్చిదనం అనేది లేకుండా పోతుంది అనమాట. మంచి టేస్ట్ అయితే ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ చూసారు కదా, నోరూరించే టమాటో పచ్చడి అయితే ఎంత ఈజీగా సింపుల్గా ఎలా చేసుకోవాలో మీకైతే నచ్చితే కమెంట్ చేసి అయితే చెప్పండి. ఒక 5 మినిట్స్ అయితే ఇలా ఇలా ఉంచేసుకొని చల్లార్చిన తర్వాత ఒక జాడీలు లేదంటే గాజు సీసాలు ఉంటాయి కదా, లేదంటే ఒక ప్లాస్టిక్ డబ్బాలో అయినా పెట్టుకోవచ్చండి. స్టోర్ అలా ఉంటుంది చాలా. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేసే వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. ఇంకా ఇంకా సపోర్ట్ చేస్తారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ బాయ్ ఫ్రెండ్స్.